నమస్తే, YLR NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. ఎల్లారెడ్డి మండలంలోని అడవిలింగాల కొక్కండ గ్రామంలో శనివారం కాంగ్రెస్ నాయకులు కోఆర్డినేషన్ సభ్యులు చింతల శంకర్, సంజీవిరెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా Yellareddy market committee chairman Rajitha Venkatramareddy, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన సంవత్సర కాలంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా రైతులకు రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశారు అని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ వంటి సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేశారని తెలిపారు. అదేవిధంగా ఈ నెల జనవరి ఇరవై ఆరు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, భూమి లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా పన్నెండు వేల రూపాయలు అందిస్తుంది అని ప్రజలు వివరించారు. స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్నగారు నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు అని, నీటి సమస్య ఉన్న ప్రతి గ్రామాల్లో బోర్లు వేయిస్తున్నారు అని, ఇంటి వద్దకే సీఎంఆర్ఎఫ్, ఎల్ఓసి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు కార్యకర్తల ద్వారా అందిస్తున్నారని అన్నారు. అసెంబ్లీలో రైతుల పోడు భూముల సమస్యలపై ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సమస్యల పరిష్కారం గురించి ఎమ్మెల్యే మదన్ మోహన్ కృషి చేస్తున్నారని తెలిపారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సామెల్, మాజీ society chairman Bondla Sailu, Congress party గ్రామ కమిటీ అధ్యక్షులు పోలీస్ నాగరాజు, యూత్ అధ్యక్షుడు కోరన్పల్లి శ్రీనివాస్, జీవన్ గౌడ్, తుమ్మల సంతోష్, సల్మాన్ రాజ్, అశోక్, పోలీస్ అంజయ్య, కుక్కండ గ్రామ మాజీ సర్పంచ్ లక్ష్మయ్య, ఉప సర్పంచ్ జీవన్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాయిలు, యూత్ అధ్యక్షులు అనిల్, రామానంద్, ఆయా గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అని ఒక సదుద్దేశంతోనే మనం అన్ని గ్రామాలు, అన్ని వీధులు, అన్ని సంఘాలకు, అందరి పేద ప్రజలకు దగ్గర తిరిగి సమస్యలు తెలుసుకోవడానికి మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరి అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. అందులో భాగంగా మనకి సంవత్సర కాలంలో తిరిగి చూస్తూ ఉంటే మనం రైతులం, మన తెలంగాణ ప్రాంతము వ్యవసాయ ఆధారిత ప్రాంతము, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతము. మనకు రోజు వ్యవసాయం చేసుకుంటేనే మనకు పూట గడుస్తుంది. మనం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వారం కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ముందు మరి ఆరు గ్యారంటీలు పదమూడు పథకాల్లో భాగంగా మనకు ప్రధానమైనటువంటి సమస్య రైతాంగానికి ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ. రుణమాఫీ అయిందా కాలేదా చెప్పండి, గట్టిగా చెప్పండి. రెండు లక్షల రుణమాఫీ అయిందా కాలేదా? రెండు లక్షల రుణమాఫీ అయింది. మరి రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారిది, సోనియా గాంధీ, రాహుల్ గారి గాంధీ. మరి కొంతమంది మరి కాలేదని చెప్పేసేసి గగ్గోలు పెడుతూ మరి రైతులను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి వాళ్ళకు మనం అందరం కూడా మళ్ళీ గ్రామాలకు వస్తే బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అరాకొర కాలేకపోయినట్టు మా సామ్యాలనే చెప్పినట్టు అది ఎందుకు కాలేదంటే ఆ బ్యాంక్ అకౌంట్లలో ఒక పేరుండి, ఆధార్ కార్డులో ఒక పేరుండి, లేదా రెండు లక్షల పై చీలకు రుణమా రుణం ఉండి, లేదంటే కుటుంబ సభ్యుల్లో ఉద్యోగస్తులై ఉండి ఇంకా ఇతరత్ర కారణాలతో కాలేదు తప్పితే పూర్తిగా రైతులకు రైతులకు రుణమాఫీ అయిందా? అందరు గట్టిగా చెప్పండి. రుణమాఫీ అయితే ఒకసారి అందరు సపోర్ట్లు కొట్టండి. రుణమాఫీ అయిందా కాలేదా? రుణమాఫీ అయింది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి సపోర్ట్లు కొట్టాలి. రుణమాఫీ పక్కా చేసినాం. మీరంటే ఒక్క రెండు నిమిషాలు అవుతుంది. రుణమాఫీ చేసినాం. ఇంకా కావాల్సినటువంటి రైతులకు కావాల్సినటువంటి హామీల్లో మరి రైతు భరోసా, ఇంతకుముందు గత ప్రభుత్వం రైతు బంధు అని పెట్టింది, ఇప్పుడు మన ప్రభుత్వం రైతు భరోసా అని పెట్టింది. మరి రైతు భరోసాలో భాగంగా మరి రైతులకు మనం ఎప్పుడు వీర్యం కాగానే వర్షాకాలం వస్తుంది, వానలు పడితే మొగులు కూడా చూస్తాం. మరి పంటలు వేసుకునే సమయం, మరి ఎవరు కూడా అప్పులు తెచ్చుకోవద్దని ఒక సదుద్దేశంతోనే మన ముఖ్యమంత్రి పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పినటువంటి మాట వాస్తవం. అందులో భాగంగా ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు మరి జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభించుకోబోతా ఉన్నాం. అదేవిధంగా పేదలు ఇంకా పొలాలు లేని వాళ్ళు, ఇంకా రైతు కూలీలు ఎవరైనా ఉంటే, ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉంటే వాళ్ళకు కూడా మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మొన్ననే కేబినెట్లో ఆమోదించడం జరిగింది. అది జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభించుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మనకు గత పది సంవత్సరాల నుంచి మరి బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డు రాలేవు. కొత్త రేషన్ కార్డు రాకపోను కొత్తగా పెళ్లిలైన పేర్లు మరి అక్కడ అమ్మగారింటి కాడ ఉంటే అక్కడ డిలీట్ కాలేవు, అత్తగారింటి కాడ ఎక్కలేవు. మరి కొత్త రేషన్ కార్డు రాలేవు. పెద్ద పెద్ద కుటుంబాలు ఉంటే ఏరు పడితే కూడా వాళ్ళకు కూడా అన్నదమ్ములు ఏరు పడితే కూడా కొత్త రేషన్ కార్డు లేక చాలా అవస్థలు పడి ఆరోగ్యశ్రీ కూడా చాలా మందికి అందలేనటువంటి పరిస్థితి. అట్లాంటి సమస్యలు తీరాలని చెప్పేసి ఉద్దేశంతోనే జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు మరి కొత్త రేషన్ కార్డు కూడా ప్రారంభిస్తా ఉన్నాం. దాన్ని కూడా ఎవ్వరు కూడా తూచ తప్పకుండా మరి ఎవరికి మిస్ కాకుండా తీసుకుపోయి మరి కొత్త రేషన్ కార్డులకు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు దరఖాస్తులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మరి గతంలోనే మరి బీఆర్ఎస్ పార్టీ పాలనలో మరి డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి మన గ్రామంలో, డబుల్ బెడ్రూమ్లు రాలేవు. మరి డబుల్ బెడ్రూమ్లు రాలేవు. మరి వాళ్ళు ఏదో మహాలక్ష్మి పథకం లాగా మరి పెద్దగా తీసుకొని డబుల్ బెడ్రూమ్ మేము ఆదర్శవంతమైనటువంటి దాన్ని వాళ్ళు ప్రాజెక్టు పెట్టుకొని మరి డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోను. మరి వాళ్ళు ఏం చెప్పారు అప్పుడు, బిడ్డ సీడ వండుకుంటుంది, అల్లుడా సీడ వండుకుంటాడు, మేకలు నీడ కట్టేయాలి, మరి కోళ్ళ నీడ కమ్మాలి అని చెప్పినటువంటి వ్యక్తులు ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలేదు. మరి అంతకుముందు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇండ్లు అనేటి ఇచ్చిర్రు. ఆ ఇందిరమ్మ ఇండ్లే ఏ గ్రామం పోయినా కనబడతా ఉన్నాయి, అవే నిదర్శనం. మన గ్రామంలో ఉన్నాయా ఇందిరమ్మ ఇల్లు? ఉన్నాయా? గతంలో ఇచ్చినాయి. మళ్ళీ ఇప్పటి వరకు ఇండ్లు వచ్చినాయా? రాలేవు. మరి ఇప్పుడు మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి గారు మళ్ళా పేదలకు మరి కూడు గుడ్డు గుడ్డ ఏదైతే నీరు ఎంత అవసరమో మరి ఇల్లు కూడా అంతే అవసరమనే ఉద్దేశంతో మళ్ళీ ఐదు లక్షల రూపాయలు మళ్ళీ ఇప్పుడు మనం ఇస్తా ఉన్నాం. ఐదు లక్షల రూపాయలు కూడా మనం అందరం ఒకటే ఆలోచించాలి. మన పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలు మరి గరీబోళ్ళు కూడా ఉన్నారు. గరీబోళ్ళు ఉన్నప్పుడు మరి ఆ గరీబోలకు మరి గుడిసెలు ఉన్న వాళ్ళకు, రేకుల షెడ్లలో ఉండేటోళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి మనకు వస్తుండొచ్చు పదిహేను ఇరవై, పెద్ద గ్రామం ఉంది కాబట్టి ఒక ఇరవై ఇండ్లు ఇరవై ఐదు ఇండ్లు వస్తుండొచ్చు బహుశా.
అయితే అట్లాంటప్పుడు మనము మనం అందరం కూడా పేదలకు సాయం చేసే విధంగా, గరీబులకు సాయం చేసే విధంగా మరి డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి పేదలకు అందే విధంగా చూడండి. అదే విధంగా బోనస్ ఇచ్చింది, మరి బోనస్ ఇచ్చిందా లేదా? మరి అందరు ఇప్పుడు హాస్టళ్ళల్లో మన పిల్లలకు సన్న బియ్యం కావాలంటున్నాం. మనం అందరం సన్న బియ్యంకి అలవాటు పడ్డాం. మరి సన్న బియ్యం పండించాలని ఒక ఉద్దేశంతో మరి ప్రోత్సహించాలి రైతులను. రైతులకు సన్నవడ్లకు మన బోనస్ ఇస్తే మరి తినేదేమో మనం సన్నవడ్లు కావాలంటున్నాం, సన్న బియ్యం కావాలంటున్నాం. కాబట్టి ఆ ఉద్దేశంతోనే సన్నవడ్లకు బోనస్ ఇచ్చింది. చాలా మంది సన్నవడ్లు పెట్టుకుర్రు. ఒక్కొక్కరు ఒక ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు రూపాయలు కూడా మొన్న మొన్న పంటకు లాభం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క రైతులను ఉద్దేశ ఉద్దే రైతులను దృష్టిలో పెట్టుకొని మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ముందుకు పోతా ఉంది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో కూడా మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన మదన్ మోహన్ సార్ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా మన కోసం అసెంబ్లీలో ప్రతి ఇష్యూను లేవనెత్తుతూ, ప్రతి సమస్యను లేవనెత్తుతూ మన ఎల్లారెడ్డి నియోజకవర్గం తరఫున ఏ సెషన్లోనైనా ప్రతి అసెంబ్లీ సెషన్ పెట్టిరంటే ఖచ్చితంగా మాట్లాడుతూ ఉన్నాడు. పోడు భూముల విషయంలో అయితేనేమి, మళ్ళా విండ్ల విషయంలో అయితేనేమి, వాటర్ సమస్య విషయంలో అయితేనేమి, మరి రోడ్ల విషయంలో అయితేనేమి, ప్రతి ఇష్యూని కూడా మన నియోజకవర్గానికి నిధులు తీసుకురావడానికి పెద్ద ఎత్తున మన శాసనసభ్యులు ప్రయత్నం చేస్తూ ఉండు. రోజు మరి మంత్రులను కలుస్తూ ఉండు, ఉప ముఖ్యమంత్రిని కలుస్తూ ఉండు, మరి ప్రతి ఒక్కరిని మరి ముఖ్యమంత్రిని కలుస్తూ ఉన్నాడు. ఇది కలిసి ఫండ్స్ తీసుకొస్తా ఉండు. దాన్ని కూడా నగర దాన్ని కూడా మనం తీసుకుపోవాలి. మీరు ఇప్పుడు సావిడి కాడ కూర్చుంటే ఏం చేసిందిరా మీ ప్రభుత్వం అంటే ఈ పథకాలు చేసింది, రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసింది, రైతు బంధు పన్నెండు వేలు ఇస్తా ఉన్నాం, రైతు కూలీలకు భూమి లేనటువంటి వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తా ఉన్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం, ఇండ్లు ఇస్తా ఉన్నాం. బరాబరిగా మనం సావిట్లో కూర్చున్నా, సంతోష్ చెప్పినట్టు గ్రామ పంచాయతీ కాడ కూర్చున్నా, కళ్ళు దగ్గరలో కూర్చున్నా, చాయ్ హోటల్లో కూర్చున్నా, ఖచ్చితంగా సంతోష్ మీరు ఇవన్నీ పథకాలను పబ్లిక్ దగ్గర తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ పథకాలు చేస్తే మీ సంవత్సర కాలంలో మరి మాకు ఈ హక్కు ఉంది, మేము మాట్లాడే హక్కు ఉంది, మేము ఈ సంవత్సర కాలంలో పేదలకి పనిచేసి పెట్టినాం కాబట్టి మేము ఖచ్చితంగా మాకు హక్కు ఉందని మీకు అడిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా పోతే రోడ్ల అభివృద్ధి కోసం, ఈ ఊర్ల అభివృద్ధి కోసం అంటే సీసీ రోడ్లు కానీ మోర్లు.